హాయ్, అందరికీ నమస్కారం. Varahi entertainment YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మగ్గం వర్కు బోట్ నెక్ అయినా, కాలర్ నెక్ అయినా, I neck అయినా ఎలా కట్ చేసుకోవాలనేది మీకు క్లియర్ కట్గా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మగ్గం వర్కు మ్యారేజ్ బ్లౌజ్ ఇది ఆల్రెడీ మేము చేయించాము. వేరే రిఫరెన్స్ ఫోటో పంపించారు, దాని ప్రకారం మేము చేయించాము. వర్క్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి మీరు ఎలా కట్ చేయాలనేది క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? రెగ్యులర్ ప్రొసీజరే. మార్జిన్ వేసేసుకుంటున్నాను, హాఫ్ ఇంచ్ మార్జిన్. లెంత్ తీసుకుంటున్నాను. లెంత్ వచ్చేసి 14 ఇంచులు, 14 ఇంచులు. 1 ఇంచ్ డౌన్ చేయాలన్నమాట. అందుకోసమని 1 ఇంచు పైకి 1 ఇంచ్ పెట్టాను. నడుము వచ్చేసి 29 మార్క్ వేశాను. 1 ఇంచ్ డాట్ కోసం నేను గమనించలేదు, ఎల్లో కలరు డిస్ మార్క్ కనపడిద్ది అనుకున్నాను, కనిపించట్లేదు సరిగా. 3.5 రెగ్యులర్ ప్రొసీజరే డాట్ మార్కు. నా పాత వీడియోలో కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. స్కేల్తో ఒక మార్జిన్ వేసేసుకొని 34 అంటే ఒక పావు ఇంచ్ అని ఎక్స్ట్రా యాడ్ చేశాను అనమాట. పావు ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేశాను 34కి. ఎందుకంటే I neck అయినా బోట్ నెక్ అయినా ఒక్క పావు ఇంచ్ యాడ్ చేసుకుంటే టోటల్గా 1 ఇంచ్ వస్తుంది కాబట్టి లూజ్ సరిపోతుంది పర్ఫెక్ట్ ఫిట్టింగ్కి. ఇంకా కొంచెం లూజ్ కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అది మనం స్టిచ్చింగ్లో ఖర్చుల్లో కూడా బ్యాలెన్స్లో దాంట్లో చెక్ చేసుకుని కొంచెం చేంజెస్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా కావాలి కాబట్టి మనం టోటల్గా 1 ఇంచ్ వచ్చేలాగా లూజ్ పెట్టేసుకున్నాం అనమాట.
2 ఇంచెస్ రెగ్యులర్ ప్రొసీజరే సైడ్ మార్కింగ్ అనమాట. 1 ఇంచ్ డౌన్ అనమాట. 1 ఇంచ్ డౌన్ కోసమని నేను మార్కింగ్ వేశాను. షోల్డర్ ఎంత ఉంటే అంత, 14 ఇంచుల షోల్డర్ ఉంది, ఎగ్జాక్ట్గా 14 ఇంచులు పెట్టేశాను అనమాట. 10 ఇంచెస్ డీపు ఒక మార్కింగ్ వేసేసాను. 4 ఇంచెస్ పెట్టాను అనమాట. మామూలుగా ఎగ్జాంపుల్గా పెట్టుకున్నాను. మనం వర్క్ ఎలా ఉందో అలా మనం తర్వాత మార్చుకోవచ్చు అనమాట. నెక్ బోట్ నెక్ అయినా, ప్రిన్సెస్ కట్ blouse boat neck అయినా, కాలర్ నెక్ అయినా, I neck అయినా ఇలా కనుక మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా బాగా వస్తుంది. చూడండి ఎగ్జాక్ట్గా 7 ఇంచులు అనమాట. 7 ఇంచులు కరెక్ట్గా 1 ఇంచ్ పెట్టాను. 1 ఇంచ్ డౌన్ కోసం 1 ఇంచ్ పెట్టేసుకున్నాను. ఎగ్జాక్ట్గా 7 ఇంచుల షోల్డర్ ఉంది, 7 ఇంచులు పెట్టేసేయాలన్నమాట. ఒక 2 ఇంచెస్ గ్యాప్ వస్తే సరిపోతుంది I neck కానీ కాలర్ నెక్ కానీ. ఇంకా బాడీని బట్టి మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని అలా వెళ్ళాలి కంపల్సరీ. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. ఇది చిన్న సైజు బ్లౌజే, 34. చంక రౌండింగ్ స్కేల్తో ఒక్క మార్కింగ్ వేసేసుకొని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. 7.5 రావాలి, పావు తక్కువ 8 పెట్టాలి మనం, ఎందుకంటే ఒక పావు ఇంచు డౌను తీసుకోవాలన్నమాట. చంక 7.5 రావాలి, ఒక పావు ఇంచు డౌన్ తీసుకుంటే కిందకి తీసుకుంటూ వచ్చేలాగా చంక వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూసారా షేపు అంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. బ్యాక్ కటింగ్ అయిపోయింది, కట్ చేస్తున్నాను.
మీకు ఫోటోలు కూడా పెట్టాను, ఎలా కట్ చేస్తున్నాను, అసలు ఈ వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది కూడా ఫొటోస్ మీకు పెట్టాను, అవి కూడా చెక్ చేసుకోండి. మార్జిన్ బ్యాక్ కటింగ్ అయిపోయింది. ఇలాగ కట్ చేసుకుంటే నెక్కులు అనేవి మన ఇష్టం అనమాట. బోట్ నెక్ అయినా కట్ చేసుకోవచ్చు, కాలర్ నెక్ అయినా కట్ చేసుకోవచ్చు. డీప్ నెక్కుల్లో కూడా ఐ నెక్కులు షేపు నెక్ షేప్స్ ఉంటాయి, అవి కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కనుక మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను పెద్ద వీడియో పెట్టాను అనమాట. ఇది 25 మినిట్స్ ఉంది. ఓపిక్గా చూస్తే మీకు పూర్తిగా చూస్తే అర్థమవుతుంది అనమాట. అక్కడ ఒక మనకి రిఫరెన్స్ ఫోటో ఇచ్చారు. ఆ ఫోటోలో చిన్న బిట్ ఇచ్చాడు అనమాట. ఆ బిట్టును కూడా తయారు చేయించాను బ్యాకు. ఏదంటే ఇప్పుడు ఇది చూసారా, నేను మీకు చూపిస్తాను. ఈ బిట్ అక్కడ యాడ్ చేయాలన్నమాట. మార్కింగ్ వేశాను, అది ఆ బిట్ వచ్చేలాగా. ఇది ట్రెండింగ్ వర్క్ అండి, ఇప్పుడు బాగా నడుస్తుంది. అలాగ మనం బ్యాక్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేస్తున్నాను అనమాట. ఫ్రంట్ ఎగ్జాక్ట్గా ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టుగా చూసుకొని ఆల్రెడీ పొడవు పెట్టామన్నమాట. అమ్మాయి ఒరిజినల్ పొడవు వచ్చేసి 13.5, మనం 14 ఇంచులకు పెట్టాము. 15 ఇంచులు పెట్టి కట్ చేసామన్నమాట. మనకు షేప్ పట్టీతో కలిపి 15 ఇంచులు రావాలి కాబట్టి బ్యాక్ కూడా పొడవు ఉంది కాబట్టి ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా తీస్తున్నాను, సరిపోతుంది. చెస్ట్ ఎక్కువగా ఉండే వాళ్ళకి కొంచెం ఫ్రంట్ పొడవు పెట్టుకోవాలి, ఎందుకంటే చెస్ట్ మనం ఇది ఉంటుంది కదా, చెస్ట్ పాయింట్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే లెంత్ తీసుకుంటే మనం ఆ కప్ అనేది ఇస్తేనే కదా మనకు ఎంత కావాలో అంత షేప్ ఇవ్వాలంటే లెంత్ తీసుకుంటేనే మనకు అక్కడ సెట్ అవుద్ది. సేమ్ ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా వన్ సైడే తీస్తున్నాను, ఇంకొక సైడ్ నేను క్రాస్ బిట్ తీస్తాను అనమాట. మార్కింగ్ వేసేసుకొని ఈ మెథడ్లో మీరు ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. ఈ సైజుకి వచ్చేసి 3.5 సరిపోతుంది అక్కడ, 3.5.
బ్రస్ట్ పాయింట్ వచ్చేసి 10 ఇంచులు పెడితే సరిపోతుంది, 4 ఇంచులు పెట్టాలి అక్కడ. 8 అంటే 7.5 వస్తుంది అనమాట ఖర్చుతో తీసేసి. స్ట్రైట్గా ఒక మార్జిన్ వేసేసుకొని మన సంఖలో ఒక మార్కింగ్ వేసాం కదా, దాంట్లో కలుపుతూ ఇలా కలుపుకుంటే మీకు ఈజీగా అర్థమైంది. స్కేలు చాలా ఉపయోగపడుద్ది నేర్చుకునే వాళ్ళకి. మేము యూజ్ చేయము, వీడియోస్ కోసం యూజ్ చేస్తున్నాను అనమాట. మనకి ఎలా రౌండ్ రావాలన్నా అలా తిప్పుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. చంక రౌండింగ్ స్కేల్ అంటాం మేము. అలా కట్ చేసేసుకొని ఇప్పుడు క్రాస్ పిట్ ఎలా కట్ చేసుకోవాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఒకేసారి ఇక్కడ షేప్ తీసేసుకుంటున్నాను, దీని ప్రకారం మనం అది కట్ చేసేసుకుందాం. ఓకేనా? ఓకే, ఇలా క్రాస్ వేసేసుకొని దీనికి క్లాత్ ఎక్కువ పట్టిద్దండి, మీటర్ సరిపోదు. ఎగ్జాక్ట్గా మీటర్ 20 పాయింట్లు అయితే చిన్న సైజ్ బ్లౌజ్కి సరిపోతుంది అనమాట. కప్స్ అవి ఉంటే మీటర్న్నర కావాలి, ఎందుకంటే డబుల్ లేయర్స్ వేయాలి కదా కప్స్ ఉంటే. మీకు కప్స్ బ్లౌజ్ కూడా కటింగ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అట్లా మార్కింగు బ్యాక్ ఎలా ఉందో అలా పరుచుకొని క్రాస్గా అక్కడ ఒక బిట్టు సరిపోయే విధంగా చెక్ చేసుకోవాలి, మనకి సరిపోతుందా లేదా, ఆ బిట్టు తీయటానికి ఎంత క్లాత్ కావాలనేది ఫుల్ క్రాస్ వచ్చేలాగా తీసుకుంటే నీకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కింద ఎక్కువ ఉంచేసి కట్ చేసుకుంటే అలాగా. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి అర్థం కాదు క్రాస్ ఫిట్ ఎలా చేస్తున్నాం అనేది. క్లియర్గా అబ్జర్వేషన్ చేస్తే ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఒక మార్కింగ్ వేసేసేసుకుని ఫ్రంట్ పార్ట్ కూడా, ఫ్రంట్ మనం ముందు కట్ చేసాం కదా, అది ఒక్కసారి ఒక్క మార్కింగ్ వేసేసుకుంటే ఎంతవరకు మనకు మార్కింగ్ వేసేసుకుంటే ఆ పాయింట్ అలా వచ్చేలాగా, షేప్ వచ్చేలాగా మనం మెజర్మెంట్స్కి సరిపోయే విధంగా ఇక్కడ కూడా ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. ఖర్చులు ఉంచేసేసుకొని 35 ఇంచులు అనమాట. 35 ఇంచులు, అదే 3.25 అనమాట. 3.25 తీసేసి మనకి ఎంత నడుము వచ్చేసి 29 కదా, 29కి ఒక మార్కింగు, ఖర్చుకు ఒక మార్కింగు. అలానే 3.5, అక్కడ 4 ఇంచులు పెట్టాం కదా, 3.5 వస్తుంది. హాఫ్ ఇంచు తీసేస్తే 3.5 అక్కడ తీసేసి చెస్ట్ పాయింట్ ఎంత 35. 35 అంటే పావు తక్కువ 9, ఖర్చుకు కూడా పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? అది నడుము కూడా మనం మార్కింగ్ వేసాం కాబట్టి స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకొని చూసారు. అదేంటి మనం పొడవు తీసుకుంటాం, ఫ్రంట్ డాట్కి 10, అమ్మాయికి వచ్చేసి 12.5 ఉందన్నమాట. చెస్ట్ తక్కువ ఉంది, 12.5 ఉంది. మనం షేప్ పట్టికి కూడా కింద మార్జిన్ ఇచ్చేసాం. ఎక్స్ట్రా కట్ చేసుకుంటాం అనమాట. మనకి ఎంత కావాలో అంత ఉంచుకొని ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుంటాం. సేఫ్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటే మనకు కటింగ్కి ఈజీగా ఉంటుందన్నమాట. అలా మార్కింగ్ వేసేసుకొని మనకి ఎలా కావాలో ఎలా షేప్ రావాలో అలా కట్ చేసేసుకొని నీట్గా చక్కగా పర్ఫెక్ట్ మెజర్మెంట్ చెక్ చేసుకోవాలి. మెజర్మెంట్ చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ వస్తుంది. ప్రతి ఒక్క చోట మనం ఎక్కడైతే ఏది పెడుతున్నామో ఎలా పెడుతున్నామో అనేది మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందాక మనం ఫ్రంట్ వైపు షేప్ తీసాం కదా, దాని ప్రకారం ఇది కూడా షేప్ తీసేసుకోవాలి. ఓకేనా? అక్కడ దానికి ఒక పాదం, దీనికి ఒక పాదం ఖర్చు ఉండేలాగా మనం ఎక్స్ట్రా ఖర్చు చేసేసుకొని అప్పుడు I chest ఎంత వచ్చింది, పాయింట్ చెస్ట్ ఎంత వచ్చింది, నడుము ఎంత వచ్చేసింది చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా చెక్ చేసుకోవాలి. అది కోపు వస్తుంది, అది తీసేసేసుకోవాలి. ఆ కోపు ఉండటం వల్ల ఏంటంటే పైకి ఎక్స్ట్రా వచ్చేస్తుంది అనమాట. దాన్ని మనం కట్ చేసేసుకుంటే దాని ప్రకారం స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఓకేనా? అలా పర్ఫెక్ట్గా పరిచిన తర్వాత చూడండి, ఇక్కడ I chest ఎంత వచ్చేసి మనకి 30, 4 ఒరిజినల్, టోటల్గా 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టి 35 వస్తే సరిపోతుంది అనమాట. వచ్చేసింది. ఇప్పుడు మనకి ఎంత లెంత్ వచ్చింది కటింగు అది చూసుకొని, అది ఎంత పొడవు వచ్చింది చెక్ చేసుకొని కింద వైపు కట్ చేసుకోవాలి. 10 ఇంచుల వరకు వచ్చింది. ఆ 10 ఇంచులు వచ్చేలాగా చెక్ చేసుకొని మనకి ఈ సైడ్ కూడా కరెక్ట్గా వచ్చేలాగా మనం ఎక్స్ట్రా ఇందాక పెట్టాం కదా, ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగా సరిపోతుంది కదా నీకు ఎగ్జాక్ట్గా బిట్ అలా షేప్ వస్తేనే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. మీకు అన్ని మెజర్మెంట్స్తో కొలతకి రావాలి కరెక్ట్గా. మనం బ్రెస్ట్ పాయింట్ ఎంత పెట్టామో అక్కడ బ్రెస్ట్ లూజ్ ఎంత ఉంది, హై చెస్ట్ దగ్గర ఎంత లూజ్ ఉంది, అలా స్టిచ్ చేసుకుంటే ఆ గ్యాప్ అలా వస్తుంది షేప్. ఓకేనా? పర్ఫెక్ట్ బ్లౌజ్ కటింగ్ అనేది ఈ మెథడ్లో కనుక మీరు ట్రై చేయండి. ఎగ్జాక్ట్ చూడండి, చెక్ చేస్తున్నాను. High chest, chest point పర్ఫెక్ట్గా సరిపోయింది. అలాగా మీరు చెక్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకుంటేనే మనం కస్టమర్కి ఫిట్టింగ్ అనేది ఇవ్వగలం. ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ కట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాం రెగ్యులర్గా. దీనికి ఏంటంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ చేయాలి కాబట్టి మిగిలిన క్లాత్లు కావాలంటే హ్యాండ్స్కి సరిపోలేదనుకో ముక్క తర్వాత తెచ్చుకోవటానికి అవకాశం ఉంది. ఇప్పుడు మై పొడవు తక్కువ కాబట్టి వచ్చింది, పొడవు ఎక్కువ చెస్ట్లు ఎక్కువ ఉంటే హ్యాండ్స్ రావు. రానప్పుడు క్లాత్ ఎక్స్ట్రా తెచ్చుకోవాలి. కస్టమర్స్ తెచ్చే ఏంటంటే కొంచెం తగ్గుతూ ఉంటాయి. ఒకవేళ తగ్గినప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ తెచ్చేసి అడ్జస్ట్మెంట్ చేయాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ ఎంత ఉందో అంత లెంత్ తీసుకొని బీడ్స్ ఉన్నాయి కదా, బీడ్స్ రెడీ అనమాట. చేయి పొడుగు 9.5 మనకి 10 ఇంచులకు చేసాడు వర్క్. మనం 9 ఇంచులు కట్ చేస్తే ఒక హాఫ్ ఇంచ్ బీడ్స్ వస్తాయి కాబట్టి సరిపోతుంది. 7.5, 10 ఇంచులు, 10 ఇంచులు వచ్చేసి చెయ్యి లూజు 15.5, చంక రౌండ్ 15.5. ఇలాగ నేను దండ కొలత కూడా తీసుకుంటాను హ్యాండ్కి, ఎందుకంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే దండ కొలత కూడా తీసుకోవాలి మనం. దండ కొలత తీసుకున్నప్పుడు ఫిట్టింగ్ అనేది మనం కరెక్ట్గా ఇవ్వగలం. చూసారా, ఆ షేప్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కదానికి మార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంటు. మార్కింగు, మార్జిను అన్నీ పర్ఫెక్ట్గా మనం డ్రాయింగ్ ద్వారానే స్టిచ్చింగ్ చేసే వాళ్లకు ఈజీ మెథడ్లో ఈజీగా ఉండేటట్టు ఒక మనం ఫార్ములాని ఫాలో అవుతారనమాట. ఉండేటట్టుగా మనం కట్ చేసిస్తే వాళ్ళు మనతో పని లేకుండా స్టిచ్చింగ్ చేయటానికి ఈజీగా ఉంటుంది. ప్రతి ఒక్కదానికి మార్కింగ్ వేయాలి. ఈ మార్కింగ్లోనే నాకు ఈ లెంతే రావాలి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తేనే సరిపోతుంది. ఈ షేప్ వస్తే మనం కరువు తీస్తున్నాం అన్నమాట. ఫ్రంట్ వైపు కరువు తీసుకున్న తర్వాత ఒక కాట్ పెట్టేసుకుంటే ఇవి ఫ్రంట్ వైపు స్టిచ్ చేయాలనేది ఒక ఐడియా కోసం. చూసారా friends, Varahi entertainment YouTube channel మీకు మెయిన్ పార్ట్ కూడా ఎలా కట్ చేయాలి, ఎలా వచ్చింది అనేది కూడా మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు thank you, thank you very much. చూడండి, చెక్ చేసుకొని ఎంతవరకు వచ్చింది నెక్కు. నేను 4 ఇంచులు పెట్టాను కదా మార్కింగ్కి, కొంచెం లోపలికి వచ్చిందనమాట. ఇప్పుడు మనం మార్కింగ్ మార్చుకోవాలి. మనం ఫస్ట్ ఎంత కావాలో అంత షోల్డర్ తీసేసుకుంటే బోట్ నెక్ అయినా, కాలర్ నెక్ అయినా, డీప్ నెక్లైనా కట్ చేసుకోవచ్చు, మార్కింగ్ మార్చుకోవచ్చు అనమాట. నేను రెగ్యులర్గా ఇలా వేస్తే బాగుంటుందని వేసాను. మగ్గం వర్క్ ఎంత ఇచ్చాడో దాని ప్రకారం వెళ్ళొచ్చు. ఇది I neck బ్లౌజేనమాట, అంటే డీప్ నెక్కే. బిట్టు కూడా ఇచ్చాడు సెంటర్లో. ఇది డీప్ నెక్లో రాదు. డీప్ నెక్లు అంటే మామూలు షోల్డర్ పెడితే ఫుల్ షోల్డర్ పెట్టుకోవాలి. దీనికి మామూలు షోల్డర్ పెట్టి కట్ చేస్తే బ్లౌజు పాడైపోయింది.
ఇప్పుడు హ్యాండ్స్ లెంత్ ఫస్ట్ మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. దీనికంటే నేను ఆల్రెడీ వర్క్ సపరేట్గా చేయించాను కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. విడిగా ఎవరన్నా కస్టమర్ చేయించుకొని వస్తే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి ఫస్ట్. ఏదైనా హెవీ చెస్ట్ ఉండోళ్ళు, హైట్ ఉండోళ్ళు, కొంచెం బొద్దుగా ఉండోళ్ళకి క్లాత్ అడ్జస్ట్మెంట్ సెట్ అవ్వదు. కాబట్టి మనం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటే బ్యాక్లో మనం సైడ్ జాయింట్ పడ్డా ఇబ్బంది ఉండదు. ఫస్ట్ బ్యాక్ తీసామనుకో చేతికి జాయింట్ పడితే చాలా చండాలంగా ఉంటుంది. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మగ్గం వర్క్ కటింగ్ చేసేటప్పుడు చూసుకోవాలి. ఇది ఫ్రంట్ వైపు అనమాట. ఇటు స్ట్రైట్గా చేయమంటే లైట్గా క్రాస్ తీసాడు, పర్లేదు, కట్ చేసేసుకోవచ్చు. కొన్ని కొన్ని మిస్టేక్లు ఉన్నా అడ్జస్ట్మెంట్ చేయాలి కంపల్సరీ. చూసారా, ఇప్పుడు మార్కింగ్ మార్చేసాను, కాటు ముందుకు వైపు పెట్టాను అనమాట. అంటే అది లోపలికి ఉంది. ఫ్రంట్ కూడా అలాగ చెక్ చేసుకొని బ్యాక్ ఎలా అయితే కాట్ పెట్టామో ఫ్రంట్ కాట్ కూడా అక్కడ పెట్టేసుకొని తీసేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ కూడా సేమ్ ఎగ్జాక్ట్గా క్లాత్ ఫుల్గా ఉంది కాబట్టి మనం ఈజీగా కట్ చేసేసుకుంటున్నాం. కొన్ని తక్కువ వస్తాయి, దాన్ని అడ్జస్ట్మెంట్కి జాయింట్లు వేసుకోవాల్సి వస్తుంది. అది ఒకసారి చెక్ చేసుకొని సింగిల్ సింగిల్ తీసుకోవాలి. సింగిల్ సింగిల్ తీసుకున్నప్పుడు మనకి ఈజీగా క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది వస్తుంది అన్నమాట. హాయ్ అందరికీ నమస్కారం. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique cine ladies tailor, Narasaraopet cloth market 175 shop number. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వచ్చేలాగా నన్ను ఎంకరేజ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. ఇలానే మన షాపులో టైలరింగ్ నేర్పించబడునండి మన దగ్గర. నర్సరావుపేట చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు అంటే ఆన్లైన్ క్లాసులు నేను చెప్పను, నాకు అంత టైం ఉండదన్నమాట. డైరెక్ట్గా మీకేందంటే ఆన్లైన్ క్లాసులో కూడా నువ్వు ఎంత చెప్పినా ప్రాక్టికల్గా చూస్తేనే అర్థమవుద్ది. ఆన్లైన్ క్లాసుల్లో చెప్తే అర్థమయ్యే వర్క్ కాదండి ఇది. ఇప్పుడు ఆన్లైన్ క్లాసుల కన్నా వీడియో చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుద్ది. కాబట్టి ప్రాక్టికల్గా చూసి నేర్చుకుంటే అనుభవంతో పాటు ఆ మాస్టరు చెప్పే విధానాన్ని కూడా మీకు మైండ్లో ఈజీగా అర్థమయ్యే రీతిలో చెప్తారు. కాబట్టి దాన్ని ఫాలో అయితే చాలా బాగుంటుంది. అవైలబుల్గా ఉంది మన షాపులో స్టిచ్చింగ్ నేర్పించబడును. ఆల్రెడీ క్లాసెస్ జరుగుతున్నాయి. నేను వీడియోస్ క్లాసెస్ జరుగుతుంటే వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను, కానీ మళ్ళీ వాళ్ళు కొంతమంది ఇష్టపడరు అనమాట. వాళ్ళు లేడీస్ వీడియోస్ వాళ్ళని ప్రమోట్ చేయడానికి ఇష్టపడరు. అందుకోసమే నేను చేసే ప్రయత్నం ఇది కూడా చేయలేదు. నాకు ఇంట్రెస్ట్ లేదు వాళ్ళని చూపించాలని. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నర్సరావుపేట చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి, కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు తప్పకుండా టైలరింగ్ తక్కువ ప్రైస్తో నేర్పిస్తాను. Thank you, thank you very much. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. బుజ్జిబాబు, మాస్టర్ బుజ్జిబాబు, సినీ ఇండస్ట్రీలో 25 ఇయర్స్ అనుభవం కలదు. Thank you, thank.